చేపలు లేనప్పుడు అమ్ముకునడం, తెచ్చుకోవడము, బతకడం.
ఆ! గిట్టుబాటు అయితదా ఏమన్నా?
గిట్టుబడి మామూలుగా పది రూపాయలకి ఐదు రూపాయలు పుడుతుంది.
ఆ!
అక్కడ పది రూపాయలు ఇస్తే ఇక్కడ ఐదు రూపాయలు మా కష్టానికి పుడుతుంది.
ఆ!
అది చేప పిల్లలు తెచ్చుకొని మరి ఏడన్నా కుంటలు వాగులు ఉంటే దాంట్లో మేపుకొని పెద్దగా చేసుకొని పెంచుకొని కేజీ అయితే పట్టుకొని అమ్ముకోవడానికి అభివృద్ధి ఉంది.
ఆ! ఆ! కష్టమైతే ఎంతో ఉంది గదా!
కష్టం అయితే ఉంది, ఎంత చేసుకుంటే ఎంత ఉంది.
ఆ! ఆ!
చలి గాలి లేనట్లా
రోజు తెల్లవారుజామునే పోవాల్సిందే.
పోవాల్సింది.
ఆ!
పోకుంటే కడుపు పోకుండదు.
ఆ!
మా వృత్తి
ఆ! ఇరవై సంవత్సరాల నుంచి ఇదే.
ఇదే సంవత్సరాలు.
ఆ!
గౌడ పని వదిలేసినాము, గౌడ పని వదిలేసి పని చేస్తున్నాం.
అంతకుముందు గౌన్‌లో చేసేవాళ్ళా?
గౌడ చేస్తున్నాం.
ఆ!
అది ఇంకా చేతగాక ఇది చేసినాం.
ఇది గూడా కష్టమే.
కష్టమే, ఎందుకంటే ఎంతగా ఇది ఉండదు, మామూలుగా ఫలితము పెద్దగా కష్టమని ఉండదు.
ఆ!
ఇంకా గాలి వానకి అన్నీ పోవాల్సి వస్తుంది.
ఆ!
అది
అవునులే. గాలి, వాన, తుఫాను, నదిలో ఎక్కడ పడతారు ఇవన్నీ చేపలు?
నేనా పోవాలి. నదిలేం పోము, ఇక్కడ మా వాగులు కుంటలు ఉంటాయి, మా చెరువు మా డ్యామ్ ఉంటుంది, గాలిదిన్న ప్రాజెక్టు.
ఆ! దీంట్లో మెంబర్‌షిప్ ఉంది గదా!
నమ్మ నంబర్షిప్ ఉంది, ముగ్గురు ఉన్న మా అబ్బాయిలు, నాతో ఇద్దరు.
ఆ!
ఇదే జీవనం చేస్తున్నాం.
మరి గవర్నమెంట్ ఏమన్నా ఇస్తదా?
గవర్నమెంట్ ఏమి ఇయ్యదు మాకు, ఏమి ఇయ్యదు.
ఆ!
మా డబ్బులు సొంతం పెట్టుకోవాలా, సొంతం చేసుకోవాలా.
ఆ!
అది ఎప్పుడో సంవత్సరానికి పదివేలు ఇస్తారు. అది వచ్చేదాకల్లా అది ఆకలి ఎప్పుడు తీరుతుంది? అది ఆకలి తీరదు కదా.
ఆ! తీరదు.
ఇది వల్ల తీసుకోవాలంటే ఒక కేజీ వల్ల తెచ్చుకుంటే మాకు రెండు వేల ఐదు వందలు ఖర్చు వస్తుంది.
ఆ! ఖర్చు.
ఖర్చు రెండు వేల ఐదు వందలు ఖర్చు పెట్టుకొని నీళ్ళలోకి దింపుకోవచ్చు.
హ్మ్. ఆ!
ఇది
ఆ! కష్టమైనదే.
కష్టమైనది, కష్టమైనది అసలు
హ్మ్. ఆ! అట్టే జీవనం సాగించాల తప్పదు.
జీవనం సాధించాల.
హ్మ్.
ఇక పొలం లేదు, ఏం లేదు.
ఆ! ఉండే కదా ఇంతకుముందు పొలం ఉందదే.
పొలం అమ్మేసేసిన అది.
ఆ! ప్రాబ్లమ్స్‌కి అమ్మేసినారు. ఇప్పుడు ఇదే జీవనాధారం.
ఇదే జీవనాధారం
ఆ! మరి చేయాలా, ఎటో నెట్టుకొని రావాలా. ఆ!
చేయాలి.
హ్మ్. నీ పేరు తమ్ముడు?
రాజు సార్.
రాజు.
అవును సార్.
నువ్వు కూడా ఇదేనా?
ఇదే సార్ మాది.
ఆ?
ఇదే సార్.
ఆ! నువ్వు ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు ఇది?
నాకు అంటే మా నాన్న వాళ్ళది ఇప్పటికొచ్చేసి ఇరవై ఇయర్స్ అవుతుంది సార్.
ఆ!
నాదొచ్చేసి ఒక ఎనిమిది సంవత్సరాలు వస్తుంది సార్.
ఎనిమిది.
ఎనిమిది సంవత్సరాలు.
ఆ!
అప్పుడు నుండి ఇదే వృత్తి సార్ మాది.
ఆ! మరి చదువు ఏం చదివినావు?
నేను ఎయిత్ వరకు చదివినా సార్.
ఎనిమిది.
హ్మ్.
ఆ!
అప్పటి నుండి మధ్యాహ్నం మరి నాన్న వాళ్ళు జేసీబీకి ఎక్కించినారు సార్.
ఆ!
ఇంకా తర్వాత ఇంకా అది కూడా ఆపేసినాం మధ్యాహ్నం వరకు.
ఆ!
ఆపేసి ఇదే వృత్తి మీద పడ్డాము.
ఆ! ఇదే తప్పదు, ఇదే జీవనాధారం.
ఇదే జీవనం సార్.
మరి మరి టెన్త్ ఇంటర్ చదివింటే పోలీస్ అన్న అవుతుంటివి కదా.
లేదు సార్, ఇంకా అవన్నీ చూసుకోలే కానీ కాకపోతే ఇంక ఇది ఉంది కదా అని కోసం
ఆ!
అంటే ఇప్పుడు కూడా చాలా మందికి కూడా ఏం రావట్లేదు కదా సార్. చదువుకున్న వాళ్ళకి కూడా ఏం రావట్లేదు ఉద్యోగాలు.
అవకాశాలు రావడంలే.
ఆ!
ఉద్యోగాలు రావడంలే.
రావడం లేదు. అదే చాలు ఉన్నవాళ్ళు ఇంక పెద్దలు మాకు ఈ వృత్తి నేర్పించారు.
ఆ!
దీని మీద ఆధారపడ్డాం.
ఆ!
ఇంక ఇదే చేసుకుంటూ వెళ్తున్నాం సార్.
ఇదే జీవనాధారం.
ఇదే జీవనం.
హ్మ్. ఆ! <chuckles> కష్టం.
ఏం చేస్తాం సార్.
హ్మ్. హ్మ్. ఎన్నో తిప్పలు పడాల్సిందే. ఆ! హ్మ్. ఇంకా? రోజు పొద్దు పొద్దున్నే ఎళ్తావా?
హ్మ్. పొద్దున్నే వెళ్తాం సార్ డ్యామ్‌కి. ఇక్కడ మన గాజులున్న ప్రాజెక్ట్ నాగ హ్మ్.
గాలిదిన్న ప్రాజెక్టు. ఆ!
పొద్దున్నే వెళ్తాం సార్.
ఎన్ని కేజీలు దొరుకుతాయి?
అంటే మామూలుగా ఇట్లా ఇదొక మూడేళ్ళకి అట్లా ఒకసారి, రెండు సార్లు ఒక నెల పట్టిస్తారు సార్.
ఆ!
తర్వాత మరి ఆపేస్తారు అప్పుడు.
ఆ!
మరప్పుడు చేపలలో వదులుతారు.
ఆ!
మనకు మూడేండ్లు కలిసి ఒక ఏడు ఒకసారి పట్టిస్తారు. ఒక నెల పట్టిస్తారు సార్.
ఆ!
తర్వాత మరి మధ్యన ఆపేస్తారు.
ఆ!
ఇంక అప్పుడు మనకొచ్చేసి కిలో వచ్చేసి ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు ఇస్తారు.
ఆ!
ఓన్లీ సొసైటీ వాళ్ళు తప్పనిచ్చి బయట వాళ్ళు పట్టడానికి లేదు సార్.
అవును.
మనం ఓన్లీ సొసైటీ ఇప్పుడు అంతా చేసుకునేది మత్స్యకారులు మొత్తం అంతా అనుకూలమే కాసి చేపలు వాళ్ళే వదులుకోవడం, వాళ్ళే పట్టుకోవడం వాళ్ళ కాడికనమాట.
ఆ! హ్మ్.
వీళ్ళు బయట వీళ్ళుంటారు కదా సార్ మామూలుగా ఎక్స్‌పోర్ట్ చేసుకునే చేపలు.
<coughs> ఆ!
వాళ్ళకి మనం ఏస్తామనమాట. మనకి కట్టలో వచ్చేసి రెండు కిలోల కట్టుంటే ఒక రేటుంటది.
ఆ!
చిన్న సైజు, జీరో సైజులో ఒక రేటుంటది. అట్లా ఉంటది సార్ ధరలు.
ఆహా!
హ్మ్.
ఓహో!
హ్మ్.
అయితే రోజు ఎన్ని కేజీలొస్తాయి?
మనకు అక్కడ పట్టామంటే డైలీ లేదు లేదన్నా కూడా ఒక ఐదు, ఆరు క్వింటాలు పడతది సార్.
ఓహో! ఐదారు క్వింటాలు.
హ్మ్. వాటం ఉందంటే బాగా ఐదు కింటాలు, టన్ను కాడికి పడతది పడేదంటే.
ఓహో!
ఆ!
ఆ! మరి గవర్నమెంట్ నుంచి ఏది రావడంలే. లోన్‌లు ఏమన్నా వస్తాయా?
ఏమైతే రాలేదు సార్. లేదు సార్. ఇంతకుముందయితే ఉంది సార్.
మత్స్యకారుల సొసైటీ ఉంది కదా! ఆ!
కాకపోతే ఇంతకుముందయితే వచ్చేటివి.
ఆ!
అప్పుడు ఇప్పుడైతే రావట్లేదు సార్.
ఆ!
హ్మ్. ఇప్పుడు ఏమన్నా మరి ప్రభుత్వం మారింది కదా! ఇప్పటి నుండి వస్తే రావచ్చు సార్ చాలా.
ఆహా! అప్పుడు అట్లున్నది.
అప్పుడు బాగుండేది సార్.
హ్మ్.
టీడీపీ ప్రభుత్వంలో అయితే అప్పుడు అట్లా వచ్చింది సార్. కానీ ఇప్పుడైతే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వైసీపీ ప్రభుత్వంలో అయితే ఏం రాలేదు మనకు.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఇప్పుడేమన్నా టీడీపీ ప్రభుత్వం చేంజ్ అయింది కదా సార్! ఇప్పుడు వస్తే రావచ్చు సార్.
హ్మ్. ఏదైనా మంచి జరగొచ్చు.
హ్మ్. జరగొచ్చు సార్.
ఆ!
అప్పుడు మనకు స సొసైటీ అంటే మామూలుగా ది దీని కింద బైకులు అట్లా టూ వీలర్ ఇట్లా ఇచ్చేటివి సార్.
ఓహ్! ఆ!
అట్లాంటివి ఇప్పుడు ఇంకా వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా ఏం రాలేదు. ఇంతకుముందు కూడా డబ్బులు పడ్డాయని చెప్పారు.
ఆ!
మాకైతే రాలేదు సార్. మా ఇంట్లో వాళ్ళైతే ముగ్గురం ఉన్నాం లైసెన్స్ మాకు.
హ్మ్.
నాన్నది, నాది, మా పెద్ద సామిది, మా అన్నయ్య సామిది ఉంది.
ఆ!
ముగ్గురం ఉన్నాం సార్ మేము.
హ్మ్.
హ్మ్.
<chuckles> ఇవి బోట్లు అవి మీరే చేసుకోవాల్సిందేనా?
ఉన్నాయి సార్. మేమే చేసుకొనొచ్చు. లేదంటే మనం ఇక్కడ నందికొట్కూరు దగ్గర అక్కడ దొరుకుతది సార్ మనకి.
ఆ!
అక్కడ నుండి తెప్పించుకుంటాం.
ఓకే.
హ్మ్.
ఓకే. సరే.
సరే సార్.
మంచిది బ్రదర్.
సరే సార్.
మీ చేపల అది బాగా వృద్ధి చెందాలని కోరుకుంటున్నా. ఆ!
సరే సార్.